Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం సల్లచారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, దానికోసం అయితే బజ్జీలు అయితే చేసి పక్కన పెట్టేసాం శనగపిండితో. ఇదిగోండి, శనగపిండి కలిపేసి ఉంది. మజ్జిగ అయితే మనం ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఉండలు ఉండకుండా దాన్ని మొత్తం చిలికి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ దినుసులు మనం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ కూడా కోసేసేసుకోవాలి సన్నగా తరిగి. అందులో పసుపు చూసారా, దాన్ని మంచిగా వేగనీయాలి అలాగా నూనెలోనే. ఓకే, అప్పుడు ప్రక్కన పెట్టాం కదా మనం మజ్జిగ చిలికేసి దాన్ని పోసుకోవాలి. ఓకే, దాన్ని పోసిన తర్వాత అది మరిగేటప్పుడు కొంచెం శనగపిండి లూజ్గా కలిపేసి పోసి మనం ఉండలు ఉండకుండా కలిపేసుకోవాలి. అప్పుడు అయిపోతుంది సల్లచారు. తర్వాత దాంట్లో మనం బజ్జీలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి ఇష్టం, మనం ఇష్టం ఉన్నన్ని వేసుకోవచ్చు. మేమైతే హాఫ్ వేసి హాఫ్ పక్కన పెట్టాము, ఎందుకంటే అలా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు పక్కన ఉంటే అనేసి. ఇందులో వేస్తే ఏంటంటే మనమే తినాలి, పిల్లలకి ఇష్టం కాకపోవచ్చు, అందుకనేసి అలాగా ప్రక్కన పెట్టామన్నమాట. ఒక హాఫ్ వేసి హాఫ్ పక్కన పెట్టాం. అవి మంచిగా చారులో నానుతాయి కదా, ఉబ్బిపోతాయి, చాలా బాగుంటుంది.